నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ 4 దినపత్రికలు 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే గ్రూప్ 1 ఫలితాలు సిద్ధం, నేడు విడుదల చేసే అవకాశం. కల్తీ కోసమే కుట్ర, నిబంధనలు సడలింపే అసలు కారణం. కల్తీ నెయ్యిపై సిట్ తేల్చిన నిజమిది. నేతి బీరులో నెయ్యి ఉంటుందా? ఉందనే ఉండదు, పేరులో మాత్రమే నెయ్యి ఉంటుంది. అలాగే వైసీపీ హయాంలో తిరుమల శ్రీవారి ప్రసాదాల లడ్డుల కోసం సరఫరా చేసిన నెయ్యిలోనూ నెయ్యి లేదు. అది నెయ్యే కానే కాదు, 100% రసాయనాల మిశ్రమం. ఈ విషయం తేల్చింది ఎవరో కాదు, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సిబిఐ, రాష్ట్ర పోలీసులు ఏర్పడిన ప్రత్యేక దర్యాప్తు బృందం. నిబంధనలను ప్రైవేటు డైరీలకు అనుకూలంగా మార్చారు. సహకార డైరీల టెండర్లో పాల్గొనలేకపోయాయి. కనీసం సుక్క పాలు కూడా కొనుగోలు చేయని కంపెనీలు, ఈ రంగంలో అనుభవం లేని కంపెనీలకు టెండర్లో పాల్గొనే వెసులుబాటు కల్పించారు. లడ్డు ప్రసాదం కోసం ఉపయోగించే నెయ్యి నాణ్యతా ప్రమాణాల విషయంలో రాజీ పడ్డారు. కేజ్రీవాల్ సూత్రం వర్తించదా? పాలసీని మార్చడం వల్లనే లిక్కర్ కుంభకోణం జరిగిందంటూ ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉండగానే అరవింద్ కేజ్రీవాల్ అరెస్టు చేశారు. నేటి ఉప ముఖ్యమంత్రి సిబిఐ అరెస్టు చేసింది. కల్తీ నెయ్యికి మూలం పాలల్లోనూ చేసిన మార్పులే, టెండర్ల నిబంధనలకు అర్హతలను సడలించడమే. ఈ స్కామ్కు మూలం ఢిల్లీ లిక్కర్ స్కామ్. ఏకంగా సీఎం, డిప్యూటీ సీఎం పదవుల్లో ఉన్నవారిని సిబిఐ అరెస్టు చేసింది. కల్తీ నెయ్యి కుట్ర మొత్తం చేసింది సిబిఐ. అసలు సూత్రధారులైన అంటే పాలసీ మార్చిన నేటి పెద్దల జోలికి ఎందుకు వెళ్ళడం లేదు? కల్తీ నెయ్యి కథ ఇది. 2019 వైసీపీ సర్కార్లో బీజం నుంచి సిబిఐ సిట్ ఛార్జిషీటు దాఖలు. ఏఐతో దేశంలో ఉద్యోగాలకు పెనుముప్పు. వైట్ కాలర్ కొలువుల్లో భారీగా కోతలు. ఏఐ రంగంలో అమెరికా అలైమాలిన పెట్టుబడులు. 2008 తరహా సంక్షోభానికి 20% వరకు అవకాశం. జాతీయ ఆర్థిక సర్వే అంచనాలు. అమరావతి అవకాశాల గని. టాప్ 10 జీవనయోగ్య నగరాల్లో బెజవాడ, తిరుపతి. తాజా ఆర్థిక సర్వే వెల్లడి. ఆర్థిక పరంగా ప్రమాదకర స్థాయిలో ఏపీ. 6 ఏళ్ల నుంచి రెవెన్యూ లోటు.
సీఎం పదవికి జగన్ అనర్హుడు. అధికారము ఇస్తే ఒకరోజు బయటికి రాలేదు. పాదయాత్రలు ప్రజల కోసం కాదు, పదవి కోసమే. ఎప్పుడో చేసే పాదయాత్రలకు ఇప్పుడు నుంచే ప్రచారమా? వైసీపీ వైఎస్ షర్మిల ధ్వజం. చేసేది హోంగార్డు ఉద్యోగం. అక్రమాస్తులు 20 కోట్లు. విజయనగరంలోని హోంగార్డు శ్రీనివాసరావు ఇంట్లో లభ్యమైన అక్రమాస్తులు, పత్రాలు, బంగారము, ఎండి వస్తువులు. చిత్రంలో శ్రీనివాసరావు. ఆఫీస్ సబార్డినేట్కు 50 కోట్ల ఆస్తులు. రేణిగుంట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ఉద్యోగిళ్లలో ఏసీబీ సోదాలు. అక్రమాస్తుల కేసుల్లో ఇప్పటికే సస్పెన్షన్. 15 ఏళ్లుగా ఏసీబీలో విధులు. శాఖకు అందే అవినీతి సమాచారమే ఆదాయ వనరు. అవినీతి అధికారుల నుంచి భారీగా లబ్ధి. దాడుల్లో భారీగా అక్రమాస్తులు వెలుగులోకి. రాజ్ కసిరెడ్డికి గట్టి షాక్. మద్యం స్కామ్లో బెయిల్ పిటిషన్ తిరస్కృతి. ఆర్థిక నేరాల్లో నిందితుల పట్ల కఠిన వైఖరి అవసరం హైకోర్టు. స్కామ్లో కసిరెడ్డి పాత్రపై ప్రాథమిక ఆధారాలు. ముడుపులిచ్చిన బ్రాండ్లకే సరఫరా ఆర్డర్లు. బెంగళూరు విజయవాడ కారిడార్ 2027 కల్లా పూర్తి కావాలి. మళ్లీ సమాజాన్ని వెనక్కి తీసుకెళ్తున్నామా? గోల్డ్ రఫ్ బంగారము ఎండి కొనుగోలుకు జనం పరుగు. ప్రొద్దుటూరులో గురువారము 10 గ్రాముల స్వచ్ఛమైన బంగారం ధర 1,85,500 అయితే గురువారం ధరకు గోల్డ్ బిస్కెట్ దొరకలేదు. ధర మరింత పెరుగుతుందనే బలమైన నమ్మకంతో గురువారం రాత్రి తులం బంగారం కోసం 2 లక్షల నుంచి 2,10,00,000 ఇచ్చి బుకింగ్ చేసుకున్నట్లు తెలిసింది. జనవరి 1న 10 గ్రాముల బంగారం 1,37,000, ఇప్పుడు 1,85,000కు చేరింది. హైదరాబాద్లో బేగం బజార్లో బంగారం దుకాణం ముందు వేచి ఉన్న జనం. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు తెలంగాణ. ఈనాడు తెలంగాణలో పేపర్లు చూసుకుంటే జనం వనం ప్రణమిల్లగా వచ్చే వరాల తల్లి, గద్దెపై కొలువుదీరిన సమ్మక్క, నిండు జాతరతో మేడారం జనసంద్రం, మహాజాతరలో అద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది. గురువారం మేడారం సమీపంలోని చిలకగుట్టపై కుంకుమభరణి రూపంలో కొలువైన సమ్మక్క తల్లిని ఆదివాసీ పూజారులు పవిత్ర గద్దపై తీసుకొచ్చి కొలువుదీర్చారు. అమ్మ రాకతో మేడారానికి నిండు జాతర కల వచ్చింది. సమ్మక్క కెసిఆర్కు సిట్ పిలుపు. ఫోన్ ట్యాపింగ్ కేసులో నేడు 3 గంటలకు విచారణకు రావాలని సూచన. మున్సిపల్ ఎన్నికల నామినేషన్ల దృష్ట్యా గడువు కోరిన మాజీ సీఎం. ఎర్రవల్లిలోని తన నివాసంలోనే విచారించాలని విజ్ఞప్తి. సమయం ఇచ్చేందుకు సిట్ సుముఖత. నేడు రెండో నోటీస్. సంచలనం సృష్టించిన ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకునింది. విచారణకు హాజరు కావాలని మాజీ సీఎం కేసీఆర్కు సిట్ 160 CE కింద నోటీస్ జారీ చేసింది. చూస్తే కుంకుమబరిలో కొలువైన సమ్మక్క తల్లిని చిలకలగుట్ట నుంచి తీసుకెళ్తున్న పూజారులు. చిలకలగుట్ట నుంచి పూజారులు సమ్మక్కను తీసుకొస్తుండగా AK-47ను పేలుస్తూ ఆహ్వానిస్తున్న ములుగు ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేక్ను తదితరులు. అనిశ్చితలోనూ పరిగే వచ్చే ఏడాది ఆర్థిక వృద్ధి రేటు 6.8% నుంచి 7.2%. వాణిజ్య ముప్పులు, అంతర్జాతీయ ఒడిదుడుకులు ముందుకే. ప్రజల బ్యాలెన్స్ షీట్లు కలకల. సామాజిక మాధ్యమాలపై వయసుల వారి నియంత్రణ అవసరము. ఆర్థిక సర్వేలో వెల్లడి. పార్లమెంట్లో ప్రవేశపెట్టిన నిర్మలా సీతారామన్. దర్యాప్తునకు పూర్తిగా సహకరిస్తా. రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు నామినేషన్లు శుక్రవారం ముగుస్తున్నాయని, ఈ కార్యక్రమంలో బిజీగా ఉన్నందున మరో తేదీలో విచారించాలని సిట్ ఇచ్చిన నోటీసుపై కేసీఆర్ బదులిచ్చారు. నందినగర్లో కేసీఆర్ ఇంటికి వెళ్లి ఫోన్ అక్రమ ట్యాపింగ్ పై పంజగుట్ట ఠాణాలో 2024 మార్చి 10న క్రైమ్ నెంబర్ నమోదైన కేసులో విచారణ. మేడిగడ్డలో అత్యంత తీవ్ర లోపాలు. దేశంలోనే ప్రమాదకర 3 డ్యాముల్లో ఇది ఒకటి. ముందస్తు భద్రత, పునరావాస చర్యలకు సూచనలు. పార్లమెంటులో జలశక్తి సహాయ మంత్రి వెల్లడి. 4 లక్షలకు చేరిన కిలో ఎండి. నారాయణపేట, కొడంగల్ ఎత్తిపోతలకు పర్యావరణ అనుమతి. సమాజాన్ని చీల్చే ప్రమాదం ఉంది. యూజీసీ కొత్త నిబంధనలపై స్టే విధిస్తూ సుప్రీంకోర్టు వ్యాఖ్య.
ఇదేనండి ఈనాడు తెలంగాణ. నెక్స్ట్ సాక్షి ఆంధ్రప్రదేశ్. సాక్షి ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే ముఖ్యంగా కేంద్ర ఆర్థిక సర్వే సాక్షికి బద్దలైన బాబు క్రెడిట్ శౌర్యం, రీసర్వే సూపర్. వైఎస్ జగన్ ప్రభుత్వ వ్యవసాయ రంగంలో తెచ్చిన విధానాలు విప్లవాత్మకం. భూములు రీసర్వే నుంచి ఆర్బీలకే, ఈ ఫార్మర్ మార్కెట్ లాంటి వినూత్న చర్యలు. యూరియా అడిగితే పోలీసులతో కొట్టించారు. టీడీపీ నేతలకు మాత్రమే యూరియా ఇస్తున్నాడని ప్రశ్నించిన రైతులపై ఆ పార్టీ నాయకులు దాడికి తెగబడ్డారు. బట్టలిప్పి ఫోన్ చేయి. రైల్వే కోడూరు కూటమి ఎమ్మెల్యే అరవ శ్రీధర్ వికృత చేష్టలకు తెలియజేసే మరికొన్ని వీడియోలు వెలుగులోకి వచ్చాయి. బట్టలిప్పి నగ్నంగా మాట్లాడు అంటూ మహిళా ఉద్యోగిని బెదిరించాడు. ముందస్తు సమాచారం ఇచ్చి 20 కోట్లు పోగు చేశాడు. హోంగార్డ్ శ్రీనివాసరావు అక్రమ ఆస్తులు అక్షరాల 20 కోట్లు ఏసీబీ అధికారులు నిగ్గు తేల్చారు. అన్యాయంగా ఇరికించిన మద్యం అక్రమ కేసులో శివిరెడ్డికి బెయిల్. శ్రీధర్ రెడ్డి, వెంకటేశ్వర నాయుడికి కూడా హైకోర్టు బెయిల్ మంజూరు. సాక్ష్యాలను తారుమారు చేస్తారన్న ఆరోపణల ఆధారాలు లేవు. వీరి పాత్రపై దర్యాప్తు దాదాపు పూర్తి. ఎన్ని కేసులు పెట్టినా భయపడం. జగనన్న స్ఫూర్తితో ధైర్యంగా ఎదుర్కొంటాం. వైఎస్ కుటుంబంలో 3 తరాల నేతలతో అనుబంధం. చంద్రబాబు సొంత నియోజకవర్గానికి చెందినవాడని కాబట్టి నాపై కక్ష. నేడు జైల్లో పెట్టి కొట్టించారు. ఇప్పుడు 230 రోజులు జైల్లో పెట్టారు. చంద్రబాబు మీరు సంతృప్తి చెందే వరకు కేసులు పెడుతూనే ఉండండి. మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి. గీతం భూదోపిడీని అడ్డుకుంటాం. చంద్రబాబు కుటుంబ సభ్యులు వేల కోట్ల భూములు దోచుకుంటున్నారు. ఈ విషయంపైన జనసేన, బీజేపీ స్పందించాలి. శాసనమండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ. ఇప్పుడేం చెప్తావు చంద్రబాబు? వైఎస్ఆర్సీపీ పార్లమెంటరీ పార్టీ నేత, టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి శ్రీవారి లడ్డు ప్రసాదం నెయ్యిలో కొవ్వు కలవలేదని సిబిఐ స్పష్టంగా చెప్పింది. సిబిఐ ఫైనల్ ఛార్జిషీట్లో నిజాలు వెలుగులోకి వచ్చాయి. చంద్రబాబు చేసిందంతా దుష్టప్రచారమని తేలిపోయింది. వైఎస్ జగన్ పైన నాపైన చంద్రబాబు దుష్ట ప్రచారం చేశారు. సీఎం చంద్రబాబు కోట్లాది భక్తుల మనోభావాలను దెబ్బతీశారు.
ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపర్ కూడా చూద్దాం. నమస్తే తెలంగాణ పేపర్లోనే ముఖ్యంగా చూసుకుంటే కేసీఆర్కు సిట్ నోటీసు, ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ను పిలిచిన పోలీసులు నేడు మధ్యాహ్నం హాజరు కావాలన్న సిట్, ఆయన కోరుకున్న చోటే విచారిస్తామని వెల్లడి, విచారణ తప్పనిసరి అని పేర్కొన్న అధికారులు. ఫోన్ ట్యాపింగ్ గురించి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు అంత హైరాణ పడుతున్నది? ఏదైనా దాచాలని భావిస్తే తప్ప ఫోన్ ట్యాపింగ్ ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. నేడు కుదరదు, ఏరే తేదీని మీరే నిర్ణయించండి. సిఆర్పిసి 160లో సరిహద్దులు లేవు. మీ విచారణ ఎర్రవల్లిలోనే జరపండి. మున్సిపల్ నామినేషన్లకు నేడు చివరి రోజు. పార్టీ అభ్యర్థులకు ఆథరైజేషన్ నేనే ఇవ్వాలి. ఇది ముందే ఖరారైందని నేను రాలేను. సిట్ అధికారికి కేసీఆర్ సమాధానము. మరో ఏ రోజైనా వచ్చేందుకు సిద్ధము. విచారణకు పూర్తిగా సహకరిస్తా కేసీఆర్. ప్రగతిమయం కేసీఆర్ ఆయం. పార్లమెంటు సాక్షిగా ప్రశ్నించిన కేంద్ర ఆర్థిక సర్వే. కాళేశ్వరం ప్రాజెక్టుతో రాష్ట్రంలో జలజరి, దాంతో 89 లక్షల ఎకరాలకు కొత్త సాగులోకి. భూగర్భ జలాలను పెంచిన మిషన్ కాకతీయ. మహిళా పారిశ్రామికవేత్తలకు దన్నుగా. తయారీ రంగంలో కొలువుల్లో 5% వాటా మనదే. IT సేవల్లో రాకెట్ వేగం, టాప్ 4లో రాష్ట్రం. కాంగ్రెస్ పాలనలో తెలంగాణ తిరోగమనం. రెవెన్యూ మిగులు నుంచి లోటు వరకు రాష్ట్రం. దేశానికి తెలంగాణ రోల్ మోడల్. మాజీ ఐఏఎస్ రామ్మోహన్ రావు. కేసీఆర్ పాలనలో అబద్ధాలు పటాపంచలు. దైవభక్తిని పాపారావు. ఐటీలో బెంగళూరుకు పోటీగా హైదరాబాదు. ప్రకాష్ జోషి. కేసీఆర్ విధానాలకు విజయాలకు నిదర్శనం. ప్రొఫెసర్ రాఘవరెడ్డి. నేడు జల వివాద కమిటీ భేటీ. టీచర్ల యుద్ధభేరి. రేవంత్ సర్కార్పై ఉపాధ్యాయుల జంగ్ సైరన్. ఫిబ్రవరిలో రాష్ట్రవ్యాప్త ఉద్యమానికి నిర్ణయం. విద్యారంగ సమస్యలపై సమరం ఏకైక ఎజెండా. ఏకతాటిపైకి 33 ఉద్యోగ సంఘాలు. ఉపాధ్యాయ ఐక్యవేదిక ఆవిర్భావం. కాళోజీ కళాక్షేత్రంలోకి కూడా ఆఫీస్ కూడా భయం. కాళోజీ కళాక్షేత్రంలో కూడా ఆఫీస్ కూడా భవనం లీజుకు సర్కారు కసరత్తు. 15 రోజుల్లో టెండర్లకు యత్నాలు.
కానీ మోసం నిజం ఎదుట నిలబడలేదు కదా. నోటీసు వార్త బయటకు పోకిన కొద్దిసేపటికి పార్లమెంటుకు కేంద్ర ప్రభుత్వం సమర్పించిన ఆర్థిక సర్వే వివరాలు బయటకు వచ్చాయి. తెలంగాణలో కేసీఆర్ 10 ఏళ్ల పరిపాలన ప్రగతి మాయంగా సాగిందని, అద్భుతాలు సృష్టించిందని ఆర్థిక సర్వే కుండబద్దలు కొట్టింది. ఇదేనండి 4 దినపత్రికలు 2 తెలుగు రాష్ట్రాలనే వార్తలు చూసినా. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.